హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ పొద్దున పొద్దునే అయితే మా బున్నబాబు నేను పాలు ప్యాకెట్ అలా కట్ చేసి ఇలా పొయ్యి వెలిగించేలోపు తెచ్చుకుని ఆడుకుంటున్నాడండి. And breakfast my all time favourite dosa. ఎన్ని రకాల టిఫిన్స్ ఉన్నా దోశ దోశ అనమాట అది. సో ఈవినింగ్ ఏమైందంటే మాకు యుఎస్లో నా క్లోజ్ ఫ్రెండ్స్ అండి. So one of my close friends Swapna తన పేరు. సో ఎవ్రీ శ్రావణ మాసం పాపం నాకు కాల్ చేసి శారీ షాపింగ్ కానీ, గాజులు షాపింగ్ కానీ, పసుపు కుంకుమ, రిటర్న్ గిఫ్ట్స్ ఇలాంటివన్నీ తను నా చేత్తో ఇప్పించుకొని తీసుకుంటూ ఉంటుంది. అండ్ తనకి కుట్టించే blouses కానీ, what ever తన డిజైనింగ్ ఏదైనా కానీ ఇక్కడ సాకెట్ రోడ్లో ఉన్న ఒక చోట అయితే ఇస్తూ ఉంటానండి. మీ అందరూ కూడా ఎవరైనా ఈ చుట్టుపక్కల ఉంటే ఖచ్చితంగా రికమెండ్ చేసే ప్లేస్. నేను ఓన్లీ ఇద్దరి దగ్గరికే వెళ్తానండి. ఒకటి మీరు ఆల్రెడీ చూశారు, భామా బొటిక్, అండ్ ఇంకొకటి లత గారు. So she is more like my friend అండి. నేను అట్లా బిజినెస్ యాంగిల్లో చూడను ఈవెంట్ అయితే. సో మా మమ్మీ కానీ, మా ఇంట్లో మా అత్తమ్మ వాళ్ళు వీళ్ళు ఇస్తూ ఉంటారు రెగ్యులర్గా. అలాగే నా కస్టమర్స్వి నేను ఎక్కువ ఈవిడికి ఇస్తూ ఉంటానండి. ఎందుకంటే పరిస్థితి చూసారా, స్టోర్లో ఎన్ని కుట్టేసి ఉంచుతారంటే, నేను ఎన్నో ఇయర్స్ నుంచి వస్తున్నాను, ఏ రోజు షెల్ఫ్ అసలు ఖాళీ ఉండదన్నమాట. ఆవిడంత బిజీ. అండ్ ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ స్పెషల్లీ చిన్న పిల్లల లెహెంగాస్ అండ్ డిజైనర్ ఫ్రాక్స్ అన్నీ కూడా చాలా బాగా కుడతారు. Because మా కమ్యూనిటీలో కుట్టించిన వాళ్ళ రివ్యూస్ విని చెప్తున్నానండి. ఇక్కడ మా లత గారికి చాలా సెంటిమెంట్స్ ఎక్కువ. ఆ పైన పెద్ద గుమ్మడికాయ, అలాగే ఏంటో అలోవెరా లీవ్స్ పెట్టుకున్నారు. దాని కింద నుంచి పాస్ అయితే మంచిది అనేదో అంటారు. కరెక్ట్గా ఎందుకు కట్టారో ఈసారి అడిగి తెలుసుకుని మీకు చెప్తాను. అండ్ గుమ్మానికి చూసారా, అటు ఇటు ఏనుగులు క్యూట్గా ఉన్నాయి కదా. అండ్ అక్కడ వచ్చారు కదండి, డోర్ దగ్గర ఉన్న అతను నాకు ఇంట్రడ్యూస్ చేశారనమాట ఈవిడ్ని. ఒకానొక టైంలో చాలా అర్జెంట్ అయిపోయింది నాకు, స్టిచ్చింగ్ కావాలి, ఎవరన్నా మంచి టైలర్ని చెప్పు బ్రో అంటే చెప్పాడు. సో ఇతను ఎవరంటే మా పాత అపార్ట్మెంట్స్ ఆపోజిట్లో మగ్గం వర్క్స్ చేస్తారనమాట. ఈయన కూడా చాలా బాగా చేస్తారండి వర్క్స్, చాలా యూనిక్గా చేస్తాడు. సో మేడం మీకు నచ్చితే కుట్టించుకోండి, శాంపిల్ ఇవ్వండి అంటే ఇచ్చాను. లక్కీలీ సాటిస్ఫైడ్. అదిగోండి అమ్మ అత్తమ్మ కూడా కొన్ని ఇచ్చారు. అండ్ స్లోగా అలా మెట్లు దిగి వెళ్తున్నాము. ఈ ప్లేస్కి రావడం ఎంత ఇష్టపడతామో ఆ మెట్లు ఎక్కేటప్పుడు అంత భయం వేస్తుంది మాకు, కొంచెం నేరగా ఉంటాయి స్టెప్స్ అని. అండ్ పక్కనే కార్పెంటర్ షాప్ అండి, <laughs> మంచి ఫ్రెష్గా చెక్కల వాసన వస్తూ ఉంటుందన్నమాట. చెక్కలు అంటే తినే చెక్కలు కాదండి, ఈ వుడెన్ చెక్కలు, ఫర్నిచర్వి. అదిగోండి Om Shri Sai fashion designer boutique అనమాట. ఎవరికన్నా కావాలంటే రిఫర్ చేస్తున్నాను. అండ్ ఈ పక్కనే దేవుళ్ళ ఫ్రేమ్స్ షాప్ అండి. ఓ my God, ఎంత పెద్దదో. ఆ బయట హార్సెస్ ఫ్రేమ్ భలే ఉంది కదా. అండ్ యాజ్ యూజువల్ మనకి ఫ్యూల్ అయిపోయింది. కారు ఒకటే కొట్టుకుంటోందనమాట టక్ టక్. మనం ఆల్రెడీ మార్నింగ్ నుండి నాకు ఇండికేషన్ వస్తుంది. లైక్ పర్వాలేదులే, లోకల్ ఇక్కడిక్కడే తిరుగుతున్నాను కదా అని తిరుగుతున్నాను, ఎందుకు వచ్చిన గొడవ అని రీఫిల్ అయితే చేసేసుకున్నానండి. ఎప్పుడైనా సరే నేను రౌండ్ ఫిగర్ చెప్పాను గైస్, because వాళ్ళు సెట్టింగ్స్ ఉంటాయని విన్నాను, థౌజండ్ టూ థౌజండ్ అట్లా. సో ఎప్పుడు చెప్పినా థౌజండ్ టెన్ లేదా టూ థౌజండ్ ట్వంటీ అలా కొంచెం యాడ్ చేసి చెప్తూ ఉంటాను అనమాట.
ఇప్పుడే టైలర్ దగ్గర అయితే పని అయిపోయిందండి. అంటే నేను మామూలుగా రెండు చోట్ల ఇస్తూ ఉంటాము మా ఫ్యామిలీలో. సో మాకు లైక్ ఒక చోట కుదురుతాయి కొన్ని డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ ఏమో ఒక చోట బాగా కుడతారు, అలాగే blouses కానీ వర్క్స్ కానీ ఒక చోట. సో అందుకని మాలో మేమే స్ప్లిట్ అయిపోయి కొన్ని ఇక్కడ ఫ్రెండ్స్వి, కొన్ని అక్కడ అలా ఇస్తూ ఉంటాను. సో తను నాకు చాలా క్లోజ్ అండి. సో ఆల్మోస్ట్ లైక్ ఫ్రెండ్స్ గ్రూప్లో ఒకళ్ళు అనమాట లత గారు. అండ్ వచ్చే దారిలో ఈరోజు సాటర్డే కాబట్టి మార్కెట్ పెట్టారు. సాకెట్ నుంచి మా ఇంటికి వెళ్ళే దారిలో అసలు ఆపడానికైతే సమస్య లేదు, కారు ఆగదు, డెఫినెట్గా తిట్టి కొట్టేలాగా అయిపోతారు విగరస్గా. ఎట్లా కొట్లా ప్లేస్ చూసుకుని ఒక కార్నర్లో అయితే ఆపాను. అండ్ అమ్మకి నిమ్మకాయలు అండ్ పచ్చిమిరపకాయలు అర్జెంటుగా కావాలంటే దిగారండి, తీసుకొస్తానని చెప్పి. నేను అత్తమ్మ ప్రస్తుతానికైతే కార్లో వెయిటింగ్. అండ్ ఇంకోటండి, ఇందాకే ఒక న్యూస్ చూశాను, బెంగళూరులో అక్షరాల రెండు పాయింట్ ఎనభై కోట్లు ఖర్చు పెట్టారంట ఒక కొత్త స్కీమ్ కోసం. స్కీమ్ ఏంటో తెలుసా? వీధి కుక్కలకి రోజుకు మూడు సార్లు చికెన్ బిర్యానీ పెడుతున్నారంట. అబ్బా, వాటి లైఫే హాయి అనుకుంటున్నారేమో మీలో చాలామంది. కాదండి, పాపం వాటికి ఉండే కష్టాలు పట్టుకుంటాయి. బట్ ఆ స్కీమ్ చూసినప్పుడైతే చాలా మంచిగా అనిపించింది. మరి ఎన్ని రోజులు దాన్ని మెయింటైన్ చేస్తారు, ఎన్ని వీధి కుక్కల్ని మెయింటైన్ చేస్తారు, ఎలా దీన్ని చేస్తారు అనేది ముందు ముందు రోజుల్లో మనం చూడొచ్చు. Anyways, that's a good news for all the dogs.
అబ్బా, కాస్త ఖాళీ అయిందండి మార్కెట్ రోడ్డు. ఇంత కూల్గా అయితే అస్సలు ఉండదు. మా అమ్మ తొందరగా వస్తే గబగబా వెళ్ళిపోదాం అని చూస్తున్నాను. ఈమె జస్ట్ రెండు రకాలు అంది కానీ ఎన్నో రకాలు వేసుకొచ్చేలా ఉంది చూడబోతే. తొందరగా వచ్చేస్తే బాగుండు, లేకపోతే నాకు ఇప్పుడు రివర్స్ చేయడం కూడా కష్టమే.